Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో రేపు సీనియర్ విభాగం ప్రదర్శన నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జతండి. అండ్ కమాండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి. వీరనరసింహరెడ్డి జూనియర్ గాంధీ అండి. జూనియర్ గాంధీవాము వీరనరసింహరెడ్డి అండి. వడ్లమూడి గ్రామంలో రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. బాబాయ్ కొంచెం బాబా అమ్మాయికి
బాబాయ్ మైకాట ఆపుకోసేపు
సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. వడ్లమూడి గ్రామంలో రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత. అండ్ కమాండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. వీరనరసింహరెడ్డి జూనియర్ గాంధీ అండి. ఓకే ఫ్రెండ్స్, జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన సాయంత్రం మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. Sk Ghani YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు.